ఎడారిలో సెలయేర్లు, సెప్టెంబర్ 12వ తారీఖు. తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే? పరమగీతములు 8వ అధ్యాయము 5వ వచనం. ఒక సహోదరుడు ఒక మీటింగ్లో ప్రార్థిస్తున్నాడు. అందరూ అడిగినట్లే దేవుణ్ణి అన్ని రకాల దీవెనలు అడిగాడు. అందరూ చెప్పినట్టే తనకు ఉన్న ఆశీర్వాదాల కొరకు కృతజ్ఞతలు చెప్పాడు. చివరిగా ఒక అసాధారణమైన విన్నపాన్ని కోరుకున్నాడు. దేవా, మేము ఒరిగే అన్ని వైపుల నుండి మాకు ప్రాపుగా ఉండి నిలవబెట్టు. మీరు ఒరిగిపోయే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఈ ప్రార్థన వాటిపై ఒరిగే వాళ్ళ నిస్సహాయతను, నిలబెట్టేవాడి సర్వశ్రేష్ఠతను ఒక క్రొత్త దృక్పథంలో చూపిస్తున్నది. దేవుడు క్రైస్తవుని వెంటే నడుస్తున్నాడు. బలహీనులైన వారు తూలి ఒరిగిపోతున్న ప్రతి వైపున తన బలమైన హస్తాన్ని చాపి నిలబెడుతూ ఉంటాడు. నా ప్రియకుమారుడా, నా మీద ఆనుకో. నీ పనుల భారం నన్ను మోయని. నీకున్న భారం నాకు తెలుసు. నీ మీద దానిని మోపింది నేనే. దాని బరువుకి నీ శక్తికి సామ్యం లేదు. నీ మీద పెడుతున్నప్పుడే అనుకున్నాను, నేను అతనితో ఉంటాను. అతను నాపై ఒరిగితే అతని భారం నాదే, నా కౌగిట్లో ఉంచుతాను అని. నీ బరువు నాపై వెయ్యి, సంకోచించుకు. ప్రపంచాలను మోసే భుజాలు నావి, నా దగ్గరికి రా. నీ భారం నాకి, నా ఒడిలో విశ్రాంతి నొందు. నన్ను ప్రేమిస్తున్నావా? అయితే సందేహించుకో. నాపై భారముంచి నా మీద ఒరిగిపోవడమే నన్ను ప్రేమించడం. ప్రే సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీ బరువులను మోయలేక కష్టపడుతున్నావా? ప్రభు అంటున్నారు, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. సంకోచించకు, గొప్ప దేవుడు నీకున్నారు. సందేహించకుండా నీ భారమంతటినీ ఆయన మీద మోపడమే ఆయన కోరుకుంటున్నారు. బలహీనులైన ప్రతి వారికి తోడుగా ఉండే తండ్రి, అడిగేవారికి సహాయం చేసే దేవుడు.
నీవు కూడా నీ ప్రియుని మీద ఆనుకొని నీ జీవితంలో ముందుకు సాగే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.